మన దేశంలో ఒకప్పుడు వేలాది రకాల బియ్యం పండించేవారట. మారిన జీవన విధానం కారణంగా ముప్పై రకాలను పండించేవారే కరువయ్యారు. పెరుగుతున్న జనాభాకు అవసరమైన ఉత్పత్తిని పెంచడానికి రసాయన ఎరువులను వినియోగించి సంకరజాతి వంగడాలతో ఉత్పత్తి పెంచే దిశగా అడుగులు పడ్డాయి. ఈ క్రమంలో పండించిన పంటకు కూడా సరికొత్త పద్ధతులను వినియోగించి బియ్యం, పప్పులకు పాలిషింగ్ చెయ్యడం వంటి ఎన్నో విధానాలు అందుబాటులోకొచ్చాయి. సాధారణంగా ధాన్యాన్ని మిల్లులకు పంపించటం ద్వారా బాయిల్డ్ రైస్, పాలిషింగ్ రైస్లు అందుబాటులోకి వస్తాయి. ఈ తరహా పాలిషింగ్ ప్రక్రియలో బియ్యంలోని పోషకాలు చాలా వరకు తొలగిపోతాయి. చూడటానికి అందంగా కనిపించే ఈ వైట్ రైస్తో పోలిస్తే దంపుడు బియ్యంలో చాలా పోషక విలువలున్నాయి. బియ్యాన్ని యాంత్రికంగా కాకుండా సాధారణ పద్ధతిలో వడ్లను రోకలితో దంచటం ద్వారా లభించే బియ్యమే ఈ దంపుడు బియ్యం. దీన్నే ముడి బియ్యం లేదా బ్రౌన్ రైస్ అంటారు. పీచు, కార్బోహైడ్రేట్స్, పోషక విలువలు సమృద్ధిగా ఉండే ఈ ముడి బియ్యాన్ని అన్నంగా తినడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. జీర్ణ సంబంధ సమస్యలను దూరం చేస్తుంది. మలబద్ధకం సమస్యకు చెక్ చెబుతుంది. సాధారణ పాలిష్డ్ బియ్యం తినేవారితో పోలిస్తే దంపుడు బియ్యం తినేవారికి వెంటనే ఆకలి వేయదు. గుండె జబ్బులు, పెద్దపేగు, రొమ్ము క్యాన్సర్ వంటి వ్యాధుల బారిన పడకుండా ఉండవచ్చు. బ్రౌన్ రైస్లో ఉండే పీచు ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. శరీర బరువును సాధారణంగా ఉంచటంలో సహకరిస్తుంది. చక్కెర స్థాయిని నియంత్రించి టైప్ టూ రకం డయాబెటీస్ను నిర్వహించటంలో సహాయం చేస్తుంది. పాలిష్ చేసి ఆకర్షణీయంగా తయారు చేసే పద్ధతిలో వాటిలోని జీవ పదార్థం ఆరోగ్య రక్షణకి ఎంతగానో అవసరమైన బి కాంప్లెక్స్ విటమిన్లు బయటకు వెళ్ళిపోతున్నాయి. కేవలం పనికిరాని వస్తువునే తింటూ అన్నం తింటున్నామన్న భావనతో ఉంటాం. బియ్యం వ్యాపారులు వివిధ రకాల బ్రాండ్లతో వినియోగదారులను మోసగిస్తున్నారు. నాసిరకం బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి విక్రయాలు జరుపుతున్నారు. బియ్యం కొనడానికి ముందు బియ్యం సంచిపై ఫైబర్, మ్యాంగనీస్, మెగ్నీషియం, సెలీనియములు ఎంత పాళ్లల్లో ఉన్నాయో చూసి మరీ కొనండి. లేకపోతే ఆరోగ్య సమస్యల్ని కొని ఇంటికి తీసుకుని పోతున్నట్టే అని గుర్తెరగండి.
కొంటే బ్రౌన్ రైస్ వైట్ రైస్లో సేమ్ క్యాలరీస్ ఉంటాయి. కానీ బ్రౌన్ రైస్లో ఉన్న బెనిఫిట్ ఏంటి అంటే, ఇప్పుడు వైట్ రైస్ అనేది మనకు కంప్లీట్గా పాలిష్ అయిన రైస్. ఇప్పుడు రైస్ మీద లేయర్స్ ఉంటాయండి, ఆ గింజ మీద, ధాన్యం మీద. సో దానిలో లేయర్స్ అన్నీ తీసేసి లోపల ఉన్న గింజ మాత్రమే మనం తింటున్నామంటే అది రైస్. ఆ గింజలో ఏమీ లేకుండా ఓన్లీ మనకు కార్బోహైడ్రేట్ ఎక్కువగా ఉంటూ ఒక ఎనిమిది గ్రాముల ప్రోటీన్ వంద గ్రాముల రైస్లో అప్రాక్సిమేట్గా ఇలా ఉంటుంది. మనం తీసుకోవాల్సిన ఒక ఐటెం కూడా రైస్లో ఉంటుందండి. అదేంటంటే హస్క్, అంటే పైన ఆ వడ్లపు గింజ, ఆ గింజ పొరలో మనకు వైటమిన్ బి అండ్ సెలీనియం అని రెండు రకాల చాలా ఇంపార్టెంట్ మైక్రోన్యూట్రియంట్స్ ఉంటాయండి. ఈ వైటమిన్ బి మనము సాధారణంగా తీసుకునే వైస్ వైట్ రైస్లో పాలిషింగ్లో పోతుంది. బ్రౌన్ రైస్లో ఏంటంటే ఆ విటమిన్ బి అనేది ఉంటుంది. ఇప్పుడు విటమిన్ బిలో ముఖ్యంగా థైమీన్ అనే బి విటమిన్ మనకు రైస్లో చాలా ఎక్కువ ఉంటుందండి. సో ఈ థైమీన్ అనేది మనకు నరాలు కూడా సరిగ్గా పనిచేయడానికి, మనం తినే ఆ రైస్ని అరిగించుకోవడానికి కావాల్సిన విటమిన్ కూడా థైమిన్. ఆ బియ్యపు గింజలో ఉన్న ఆ కార్బోహైడ్రేట్ని చక్కగా యూటిలైజ్ చేసుకోవడానికి కావాల్సిన థైమిన్ అందులోనే ఉంటుంది. కానీ మనం దాని ప్రాసెసింగ్లో పోగొట్టడం మూలాన మనం తినేది ఓన్లీ కార్బోహైడ్రేట్. చాలా కామన్గా వినుంటాం సింపుల్ అండ్ కాంప్లెక్స్. సింపుల్ అంటే ఇప్పుడు వైట్ రైస్, షుగర్ ఇట్లాంటివి సింపుల్. కాంప్లెక్స్ అంటే మనకు ఓన్లీ కార్బోహైడ్రేట్సే కాకుండా ఇలా విటమిన్ బి, సెలీనియం, క్రోమియం ఇటువంటి అరుదైన మైక్రోన్యూట్రియంట్స్ కూడా కలగలిపి ఉండే కార్బోహైడ్రేట్ని మనం కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ అని చెప్తూ ఉంటాం. బ్రౌన్ రైస్ ఆ కోవకు చెందిందండి. సో ఖచ్చితంగా బ్రౌన్ రైస్ బెటర్ అని చెప్పాలి. రెండిటికి మూలం ఒకటే, మనం రెండింటినీ కూడా మిల్లుకి పంపిస్తాము. ఒకటి కంప్లీట్గా అలా ఒలిచేసి జస్ట్ గింజను తింటున్నాము, ఇంకోటి పై పొరతో పాటు కోటింగ్తో పాటు తీసుకుంటున్నాం. ఇంకా దంపుడు బియ్యం అనుకోండి, అది ఇంకా మంచిది, దాన్ని హ్యాండ్ పౌండెడ్ రైస్ అంటారు. సో ఏదైనా వైట్ రైస్ అనేది మనకు ఎంటీ క్యాలరీస్ కింద పరిగణించాలి.